ఏ సమయంలో దేవుడు వస్తాడో, ఏ సమయంలో బూరధ్వని ఆకాశంలో వినపడుతుందో, ఒకరు ఎత్తబడును, ఒకరు విడవబడును, ఒకరు ఎత్తబడును, ఇంకొకరు విడవబడును. నువ్వు ఏ పని చేస్తున్నా ఇద్దరు ఉంటే ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారు. ఇవి ఎత్తబడే గుంపులో ఉంటావా, విడవబడిన గుంపులో ఉంటావా? బుద్ధిగల క కన్యక సంఘంలో ఉంటావా, బుద్ధిగల కన్యకల్లో ఉంటావా, బుద్ధిహీనురాలైన బుద్ధిహీన కన్యకల్లో ఉంటావా? నువ్వే డిసైడ్ చేసుకో. ఈ పరిస్థితులకు నువ్వు భయపడొద్దు, ఈ పరిస్థితులకు నువ్వు టెన్షన్ పడొద్దు, ఈ పరిస్థితులకి నువ్వు జడియొద్దు. దేవుడు నీకున్నాడు, నీ రారాజున్నాడు. చనిపోయి తిరిగి లేచిన దేవుడు నీ నీ పక్షాన ఉన్నాడు. నువ్వు భయపడొద్దు, భయపడొద్దు. భయపడిన వారు పిరికి వారు దేవుని రాజ్యానికి వారసులు కారు కారు. ప్రియమైన దేవుని సంగమా, ఈ మాటలు విని నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు భయపడొద్దు. సంగమా భయపడొద్దు, క్రైస్తవ లోకమా భయపడొద్దు. మరి ఎక్కువగా ప్రార్థించు.